కళాశీర్వాదాలకు కారణభూతుడును మన ప్రభువును రక్షకుడైన యేసు క్రీస్తు పరిశుద్ధ నామములో ఈ ఉదయ కాల ధ్యానాంశాలు వినుచున్న మీ అందరికీ క్రీస్తు నామంలో శుభాలను తెలియచేస్తూ ఈ ఉదయ కాల ధ్యానాంశము కొరకై దేవుని వాక్యాన్ని చదువుదాం పరిశుద్ధ గ్రంథములో నుండి ఇర్మియా గ్రంథము ఇరవై తొమ్మిదవ అధ్యాయము పదకొండవ వచనాన్ని చదువుదాం నేను మిమ్మల్ని గూర్చి ఉద్దేశించిన సంగతులను నేనెరుగుదు రాబో కాలమందు మీకు నిరీక్షణ కలుగునట్లుగా అవి సమాధానకరమైన ఉద్దేశ్యములే గాని హానికరమైనవి కావు ఇదే యహోవా వాక్కు దేవుడు మన జీవితంలోనికి అనుమతించే ప్రతి విషయంలో కూడా దేవునికి ఒక సంకల్పము దేవునికి ఒక మహిమకరమైన ఉద్దేశం ఉందని మనం ఎప్పుడైతే తెలుసుకుంటామో మన జీవితాలు స్థిరపరచబడతాయి మన జీవితము ధన్యకరంగా మార్చబడుతుంది దేవుడు మన ప్రార్థనలన్నీ ఆయన ఆలకించే దేవుడని దేవుడు మన ఎడల తన యొక్క సంకల్పాన్ని ఆయన నెరవేర్చే దేవుడు ఈ ఉదయ కాలము దేవుడు నేను మిమ్మల్ని కూర్చిన ఉద్దేశ్యములను నేను ఎరుగు రాబో కాలమందు అవి మీకు నిరీక్షణ కలిగినట్లుగా సమాధానకరమైన ఉద్దేశములే గాని అవి హానికరమైనవి కావు అని దేవుడు తెలియచేస్తున్నాడు సహోదరి సహోదరుడా మన జీవితాల్లో కలుగుతున్న కష్టమే కావచ్చు శ్రమే కావచ్చు మన జీవితములో ఎలాంటి పరిస్థితుల్లో మనమున్నా అవి దేవుని అనుమతి లేకుండా మన జీవితంలో కలగలేదు అనే సత్యాన్ని గనక మనం ఎరిగి జీవిస్తే ప్రతి శ్రమలో కూడా ప్రతి కష్టములో కూడా దేవునికి ఒక ఉన్నతమైన ఉద్దేశ్యం ఉంది ఆ కష్టాలు ఆ శ్రమలు మన జీవితంలోనికి దేవుడు ఎందుకు అనుమతిస్తాడు అని గనక మనం ఆలోచిస్తే దేవుని చేత ప్రత్యేకించబడిన జనాంగము వాగ్దానాలు కలిగిన ప్రజలు అనేక సందర్భాలలో వారు దేవుని విడిచి దేవునికి దూరముగాను వారి వారినుసరంగా జీవించినప్పుడు దేవుడు కష్టాలను శ్రమలను వారికి కలగ చేస్తాడు దేవుడు ఆ కష్టాలు ఆ శ్రమలు కేవలము ప్రేమతోనే దేవుడు వారి కలగ చేస్తాడు ఆ కష్టాలలో ఆ శ్రమలలో వారు దేవుని ఆశ్రయిస్తారని దేవుని వద్దకు వారు వస్తారు అని దేవుడు వారికి మేలు చేయాలని వారి జీవితాలను చాలని దేవుడు వారిని ఆశీర్వదించాలని దేవుని యొక్క సంకల్పం ఈ దినాన్న దేవుని సంకల్పము తెలియక అనేక సందర్భాలలో కష్టాలు కలుగుతున్నప్పుడు శ్రమలు కలుగుతున్నప్పుడు రోగాలు కలుగుతున్నప్పుడు బాధలు అధికమవుతున్నప్పుడు అనేక మంది దేవుని సంకల్పాన్ని ఎరగక దేవునికున్న ఉద్దేశ్యము తెలియక వారు దేవునికి దూరమై లోకములో వారు అనేకమైన కష్టాలను శ్రమలను అనుభవిస్తూ దినదినము వారు దిగజారిపోతున్నటువంటి పరిస్థితులను మనం చూస్తున్నాం సహోదరి సహోదరుడా ఈ దినా కష్టాలను బట్టి శ్రమలను బట్టి మీ జీవితంలో ఈ పరిస్థితులన్నిటిని బట్టి కృంగిపోయారేమో ఈ ఉదయం కాలము దేవుడు తెలియచేస్తున్నాడు రాబో దినాలలో అవి మీకు హానికరము కాదు గాని అవి సమాధానకరమైన ఉద్దేశ్యములు అని ప్రభువు తెలియచేస్తున్నట్లుగా ఈ దినాన మనము అనుభవిస్తున్న ఈ పరిస్థితులలో దేవుని అందు విశ్వాసం ఉంచుదాము ప్రార్థన చేద్దాము ధైర్యముగా ఈ పరిస్థితుల్ని ఎదుర్కొందాం ఈ మాటలు వినుచుండగా మీరు ఎలాంటి కష్టములో ఉన్నా ఎలాంటి శ్రమలో ఉన్నా ప్రతి కష్టములో కూడా దేవునికి ఒక ఉన్నతమైన సంకల్పము ఉన్నది మనందరము కూడా ఆ సంకల్పాన్ని ఎరిగి ధైర్యముగా ప్రభు సన్నదానంలో ప్రార్థన చేద్దాం పరిశుద్ధ గ్రంథము ఈ రీతిగా తెలియచేస్తుంది రోమిలికి రాసిన పత్రిక ఎనిమిదవ అధ్యాయము ఇరవై ఎనిమిదవ వచనము ఇరవై తొమ్మిదవ వచనాన్ని చదువుదాం దేవుణ్ణి ప్రేమించు వారికి అనగా ఆయన సంకల్పము చూపున పిలువబడిన వారికి మేలు కలుగుటకై సమస్తమును సమకూడి జరుగుచున్నవని ఎరుగుదుము ఎందుకనగా తన కుమారుడు అనేక సహోదరులలో జ్యేష్ఠుడగినట్లు దేవుడెవరిని ముందుగా ఎరిగినో వారు తన కుమారునితో స్వారూప్యము గలవారొగుటకు వారిని ముందుగా నిర్ణయించెను దేవుణ్ణి ప్రేమించి వారందరికి కూడా సమస్తమును సమకూడి జరుగును అని లేఖనాలు తెలియచేస్తున్నట్లు ఈ దినాన మనము ఏ శ్రమలనైతే ఏ కష్టాలనైతే అనుభవిస్తున్నామో అవన్నీ కూడా దేవుని యొక్క ఉద్దేశ్యములే అని దేవుడు ప్రతి ఉద్దేశ్యము కూడా నేను ఎరుగుదును అని తెలియచేసినట్లుగా ఆయన చిత్తము లేకుండా ఆయన ఉద్దేశ్యము లేకుండా ఏది మనకి కలగదు కలిగిన ప్రతి దాంట్లో కూడా దేవునికి ఒక ఉన్నతమైన సంకల్పం ఉందని ఎరిగి జీవించినట్లయితే ఈ పరిస్థితులన్నీ కూడా మనలను క్రీస్తు స్వారూప్యంలోనికి మార్చటానికి అని మనం ఎరిగి గనక ప్రార్థించగలిగితే ప్రభువు మీద ఆధారపడగలిగితే దేవుడు ఉన్నతమైన కార్యాలను దేవుడు జరిగిస్తాడు మరి సహోదరి సహోదరుడ అధైర్యం చెందొద్దు దిగులు పడొద్దు కృంగిపోవద్దు ఈ పరిస్థితులన్నిటిలో నుండి దేవుడు మేలు చేయబోతున్నాడు అని మనం ఎరిగి ఇవన్నీ మనం మేలు కొరికే అని విశ్వసించి ప్రార్థన చేద్దాము దైవ కార్యమును మన జీవితంలో స్వతంత్రించుకుందాం అలాంటి ఉన్నతమైన కృప దేవుడు మనకి అనుగ్రహించునుగాక ఆమె ప్రార్థన చేసుకుందాం ప్రార్థనలో ఏకీభావిందాం సకల ఆశీర్వాదాలకు కారణభూతుడు అయిన మా తండ్రి మీకు వందనాలు నాలుగు స్థుతులు స్తోత్రాలు చెల్లిస్తున్నాం ఈ ఉదీకాల ధ్యానాంశాలు వినుచున్న బిడలందరినీ దీవించండి ఆశీర్వదించండి బలపరచండి ఈ దినము ఆనైనను అపాయమైనను అపాయమైన వాటిల్లుకున్నట్లు వారు చేనుద్దేశించిన ప్రతి పనిలో మీ సహాయాన్ని దయచేయండి మీ సన్నిధిని వారికి తోడుగా ఉంచండి వారి జీవితంలో ప్రతి కష్టము వెనకాల మీ ఉద్దేశములు ఉన్నవని ఏ ధైర్యముగా వారి శ్రమలను ఎదుర్కోగలిగినట్లు ఎవరు విశ్వాసము నుండి తొలగిపోకున్నట్లు వారందరినీ బలపరిచి స్థిరపరిచి మీ ఉన్నతమైన కార్యాలను చేయమని ప్రతి ఒక్కరూ కూడా మీ స్వారూప్యములోనికి మార్చబడినట్లు అటు దైవకమైన స్వభావమును మాకందరికీ దయచేసి మేమందరము మీ సంకల్పమును నెరవేర్చగలుగునట్లు అటు విశ్వాస్యమును మాకు కలగచేసి మీ నిత్య రాజ్యం మీరే తోడుగా ఉండి కష్టాలు శ్రమలు ప్రతికూల పరిస్థితులు మమ్మల్ని విడువక్క మీ కృపగలాసాలతో పట్టుకుని మీరే బలపరిచి అని చేతు చేర్చి మహిమ పొందమని ఏ సునామములో ఈ మనం అడుగుచున్నాను పరమ తండ్రి ఆమె